ఓం గం గణపతే నమః. కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం. కన్యాదాన ఫలం, సువీరుని కథ. వశిష్ఠుల వారు తన కథనాన్ని ఇలా కొనసాగించారు. కన్యాదానం యొక్క మహిమను వివరించారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో చేయవలసిన పుణ్యకార్యాలలో కన్యాదానం అత్యంత ప్రాధాన్యమైంది. కన్యాదానం చేయడం వల్ల చేసిన వారు తరించుటయే కాక వారి పితృదేవతలు కూడా తరించుదురు. ద్వాపరయుగంలో వంగదేశమున ఒక పరాక్రమవంతుడు శూరుడు అయిన సువీరుడను ఒక రాజుండెను. అతడికి రూపవతి అను భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులతో ఓడింపబడి ఒక నదీ తీరమున పర్ణశాల నిర్మించుకుని కందమూలాదులు భక్షించుచు కాలం గడుపుచుండెను. ఆయనకి ఒక కుమార్తె కలిగినది. ఆమెను ఒక మునిపుంగవుడు చూసి వివాహం చేసుకుంటానని కోరగా, నాకు ధనము లేదు, నేను కరువు దరిద్రమును అనుభవించుచున్నాను, కావున నాకు కొంత ధనమిచ్చిన ఎడల నీకు నా కుమార్తెనిచ్చి వివాహం చేసేదనని చెప్పారు. అంతటా మునికుమారుడు తన వద్ద చిల్లిగవ్వ కూడా లేనందున కుబేరుని గురించి తపమాచరించి ఆయన వద్ద నుండి ధనపాత్రను పొంది ఉన్నాడు. ఆ పొందిన ధనపాత్రను రాజుకిచ్చి రాజుకిచ్చి అతని కుమార్తెను ఆ మునిపుంగవుడు వివాహము చేసుకొని తన ఇంటికి వెడలిపోయాను. కొంతకాలము ఆ ధనముతో ఆ రాజు సుఖముగా జీవించెను. కొంతకాలము పిమ్మట ఆ రాజునకు ఇంకో కుమార్తె కలిగినది. ఆ కుమార్తెను కూడా యుక్త వయసు వచ్చిన తర్వాత ఎవరికైనా విక్రయించి తను జీవనము సాగించవలనని ఆలోచించుచుండగా ఒకనాడు ఒక మునీశ్వరుడు ఆ ప్రాంతమునకు వచ్చి రాజును చూసి, ఓ రాజా, నీవు ఈ నదీ తీరమున ఎలా ఉంటివి అని అడుగగా తన వృత్తాంతమంతయు చెప్పి, నాకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమార్తెను ఒక మునీశ్వరునికిచ్చి విక్రయించి వివాహం చేసి ఉన్నాను. ఇక నా రెండవ కుమార్తెను కూడా ఆ విధముగానే విక్రయించి నేను వివాహం చేసి ఆ ధనముతో జీవనం సాగించెదను అని చెప్పారు. అంతటా మునీశ్వరుడు, అయ్యో, ఎంతటి పాపముని కూడగట్టితివి! కన్యా విక్రయము ఎంతటి పాపహేతువు! నీవు ఆ పాపము చేసినావు కనుక నీవు చేసిన పాపమును కూడా పోనట్లు చేయుటకు కార్తీక మాసమందు నీ కుమార్తెను ఎవరైనా పండితుని చూసి కన్యాదానము చేయుము. అటుల చేసిన ఎడల నీవు నీ పెద్ద కుమార్తెను విక్రయించిన పాపము కూడా పోయి నీ తల్లిదండ్రులు అటు ఏడు తరముల వాడు ఇటు ఏడు తరముల వారు కూడా ఈ పాపము నుండి విముక్తి పొందుదురు అని చెప్పగా ఆ రాజు నవ్వి, ప్రస్తుతము జీవించునప్పుడు సకల సౌఖ్యములతో జీవించనీయకుండా ఎప్పుడో మరణించిన తరువాత కలుగు ఫలముల గురించి మీరు మాట్లాడుచున్నారు. కానీ నేను నా కుమార్తెను నాకు ఎవరైతే ఎక్కువ ధనం ఇస్తురో వారికే ఇచ్చి వివాహం చేసేదని చెప్పగా ఆ మునివర్యుడు వారిని చూసి నవ్వి వెడలిపోయాను.
అంతటా సువీరుడు కొంతకాలముకు మరణించెను. యమదూతలు వచ్చి అతనిని తీసుకువెళ్ళి రౌరవాది నరకములో పడవేసెను. అంతయే కాక అతని వంశమునందుగల శృతకీర్తి అను రాజు కూడా స్వర్గమున ఉన్న వానిని యమభటులు తీసుకొచ్చి నరకమున పడవేసింది. అంతటా ఆ శృతకీర్తి, నేను ఏనాడు ఏ పాపము చేసి ఉండలేదు, నన్ను స్వర్గము నుండి నరకమునకు ఎలా తెచ్చితిరి అని యమధర్మరాజును అడగగా, యమధర్మరాజు, నీవు ఎట్టి పాపము చేసి ఉండలేదు, కానీ నీ వంశస్థుడగు తన పెద్ద కుమార్తెను విక్రయించి వివాహం చేసి ఉన్నాడు. ఆ పాపమే మిమ్ములందరూ స్వర్గము నుండి నరకమున పడవేశాను. కావున నీవు ఎన్ని పుణ్యములు చేసినను ఈ నరక బాధ తప్పలేదు. నీవు ఎంతో ఉత్తముడైనందువల్ల నీకు నేను ఒక ఉపాయము తెలిపెదను. అది నీవు చేసిన నీకు నీ పితృదేవతలకు అందరూ స్వర్గ స్వర్గ సౌఖ్యాలు పొందుదురు అని యమధర్మరాజు చెప్పగా, శృతకీర్తి, స్వామి, నీవు చెప్పింది నేను ఆచరింతును, ఏమి చేయవలనో సెలవివుడు అని అడగని కోరగా, నీ వంశస్థుడగు సువీరుని భార్య భూలోకమున కలదు. ఆమెకు ఒక కుమార్తె కలదు. ఆమెను సాలంకృతముగా ఒక బ్రాహ్మణునికిచ్చి వివాహము చేయుము. అప్పుడు నీ పితృదేవతలు నీ వంశస్థులు ఉద్ధరింపబడుదురు అని సెలవివ్వగా, అట్లే చేతునని శృతకీర్తి యమధర్మరాజుకు ప్రణామములు చేసి భూలోకమునకు వచ్చి ఆ కుమార్తెకు చక్కటి బ్రాహ్మణోత్తముని చూచి వేద వేదాంగ పారంగతుడైన వానికి సాలంకృతముగా ఆమెను ఇచ్చి కన్యాదానము చేసెను. అటుల కన్యాదానము చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకమున ఉన్న పితృదేవతను కలుసుకొనెను. కన్యాదానం వలన మహాపాపములు కూడా నాశనమగును. వివాహము విషయములో వారికి మాట సహాయము చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసమున కన్యాదానము చేయవలెనని దీక్షభూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యాన్ని పొందగలడు. శక్తికి ఉండి కూడా ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకము కేకును. కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం సమాప్తం. ఓం నమ శివాయ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తాయి. Thanks thanks for watching my video.